సంతానకు ఫోన్ చేసి షెడ్ కాడ ఏమైనా వెహికల్స్ ఉన్నాయా అడుగు. ఫ్రంట్ గ్లాస్ మారింది సార్, సీడీ ఉంది, సిరీస్ సిఏ ఉండాలి. సంతానకు ఫోన్ చేసి షెడ్ దగ్గర ఏమైనా వెహికల్స్ ఉన్నాయా కనుక్కో. వీడియో చేసి వీడియోలో
ఏం కార్లు ఉన్నాయి ఉన్నాయి ఇది అయిపోయిన కాడికి పోదాం.
సిల్ టైర్ ఉంది ముంగట, వెనకాల కూడా సిల్లే ఉంది. డోర్ ఓకే, డోర్ గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి. డోర్ కూడా ఓకే. ఒక చిన్న డెంట్ ఉంది సార్ బండి. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది, డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా మంచిగానే ఉంది. ఈ టైర్ కూడా ఓకే, సిల్ టైర్ ఉంది. డోర్ ఒరిజినల్, డోర్ గ్లాసులు కూడా ఒరిజినల్. ఈ డోర్ కూడా ఒరిజినల్, గ్లాసు కూడా ఒరిజినల్. బండికి రెండు కీస్ ఉన్నాయి, రెండు రిమోట్లు ఉన్నాయి. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి, పవర్ స్టీరింగ్ వచ్చి, సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అరవై రెండు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది, అరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్ రీడింగ్, ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు. బానట్లా పట్టు, పైకిలా పట్టు, లాక్ పడుతుందా? అప్పుడు ఒక తాళసే జేబులో పెట్టుకోవాలి, ఒక తాళసే బండిలో పెట్టాలి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Left side chassis okay, left side apron okay. Battery రెండు మూడు వే బ్యాటరీ రెండు వేల ఇరవై మూడు మేలు వేసిర్రు. లోపల ఎక్కడ రస్టింగ్ లేదు. రైట్ సైడ్ చేసి కూడా ఓకే ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది, అప్రాన్ ఓకే ఉంది. రస్టింగ్ గిస్టింగ్ ఏం లేదు. బండి మొత్తం జెన్యున్ ఉంది. బానట్ కూడా ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే సార్. దా కొంచెం బ్యాక్. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు సెకండ్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి జగిత్యాల లోకల్లే మనకు తెలిసిన మిత్రుంది, అమ్మకానికి మన దగ్గర తీసుకొచ్చిండు. అరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. రెండు వేల ఇరవై తొమ్మిదో నెలల తయారైంది. రెండు వేల ఇరవై పదకొండో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు పదకొండో నెల వరకు జీవితకాలం ఉంటుంది. రన్నింగ్ నాలుగు నాలుగు టైర్లు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది, ఇన్సూరెన్స్ లేదు. బండ్లు ఉన్న మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ మారింది, ఇన్సూరెన్స్ అయిపోయింది. కస్టమర్ ధర మూడు లక్షల అరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Maruti Alto L X I, Maruti Alto eight hundred L X I, power steering, single air bag, power windows, A B S brake వస్తుంది. అరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. Touch screen, Bluetooth connection, music system ఉంది. కస్టమర్ ధర మూడు లక్షల అరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఇన్సూరెన్స్ లేదు, ఫ్రంట్ గ్లాస్ మారింది. ఇవి బండ్లు ఉన్న మైనస్లు. రెండు వేల ఇరవై సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ఇరవై నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు నవంబర్ వరకు దీని జీవితకాలం ఉంటుంది. ప్యూర్ పెట్రోల్ బండి, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. Maruti Alto eight hundred L X I, front రెండు power windows, power steering, A B S brake వచ్చి సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. కస్టమర్ ధర మూడు లక్షల అరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నేను మళ్ళీ సండే రోజు ఢిల్లీ వెళ్తున్నా. ఒకటి స్విఫ్ట్ డిజైర్ తీసుకున్నాం, యాభై లోపు తిరిగింది. ఎవరన్నా ఢిల్లీ నుంచి సండే రిటర్న్ వచ్చే వాళ్ళు ఉంటే గిట్ట కాల్ చేయరి, రాంగా రిటర్న్లో ఎక్కించుకొస్తా. నేను లాస్ట్ టైం వీడియో రెండు చేసిన, నేను ఆగ్రా దాటిన తర్వాత కాల్ చేసారు పాపం. ఇక అప్పుడు మనం మనం ఏం చేయలేం కదా. ఒకవేళ వాళ్ళ అత్త అన్న కూడా నేను ఆగలేను, ఎందుకంటే అప్పుడు ఫుల్ వర్షం ఉండే. ఆ వర్షంలో బయలుదేరినాం. దగ్గర దగ్గర ఆగ్రా నుంచి ఒక ముప్పై కిలోమీటర్ దాకా వాతావరణం అట్లే ఉంది. తర్వాత మా వాతావరణం చేంజ్ అయింది. మనం నిన్న రాత్రి రెండున్నర మూడు గంటలకు వచ్చినాం. మొన్న నైట్ ఢిల్లీలో తొమ్మిదిన్నర తొమ్మిది గంటలకు అట్లా బయలుదేరినాం. నిన్న రాత్రి వచ్చినాం. అయితే మధ్య మధ్య లాక్కుంటూ వచ్చినాం, అందుకు కొంచెం లేట్ అయింది. రెండు వెహికల్ తీసుకొచ్చిన, ఒకటి మారుతి ఎర్టిగా ఎస్హెచ్విఎస్ హైబ్రిడ్ ఇంజన్, ఒకటి Innova Crysta two point four V version. ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళు వస్తారు బండి తీసుకెళ్ళడానికి, వాషింగ్ కూడా వేయించి పెట్టిన రెడీ ఉంది. వాళ్ళు ఇక పోత పోత కొండగట్టు అంజన్న దేవస్థానం దగ్గర పూజ చేసుకొని వెళ్ళిపోతారు. హైదరాబాద్ సిటీలో వాళ్ళకు ఒక నలభై యాభై సూపర్ మార్కెట్లు ఉన్నాయి. వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ బండి కొనుక్కున్నారు. మన దగ్గర ఎవరన్నా డీ మా లెక్కనే సేమ్ డీలర్లు కూడా బండ్లు తీసుకొచ్చుకుంటారు, అమ్ముకుంటారు.
డీలర్లు కూడా బండ్లు పెట్టినా మేము ఇబ్బంది ఏం లేదు సార్. మీ బండి ఏదైనా మీరు ఏ రేట్ చెప్తే మేము ఆ రేట్కి అమ్మి, మీ దగ్గర ఒక టెన్ థౌసండ్ టెన్ ల్యాక్స్ లోపు వెహికల్ అయితే వాళ్ళ దగ్గర ఒక టెన్ థౌసండ్ తీసుకుంటాం. టెన్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ ఆ పైన బండి అయితే ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. ఏమైనా వెహికల్స్ ఉంటే కూడా చెప్పుర్రి. ఫస్ట్ విషయం చెప్తున్నా, బండి జెన్యున్ ఉండాలి. జెన్యున్ ఉంటేనే మనం దాని గురించి జెన్యున్గా చెప్తాం. జెన్యున్ లేకపోతే నేను వీడియోలో అది ఏది ఉందో అదే చెప్తా. మళ్ళీ మీ బండి నా దగ్గర అమ్ముడు పోదు, ఇంకా వేరే వాళ్ళు కూడా కొనుక్కోరు, మీరు నష్టపోతారు. జెన్యున్ వెహికల్ అయితేనే తీసుకురారు, లేకుంటే తీసుకురారు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.